బిడ్డకు జన్మనివ్వటం ఏ మహిళకైనా పునర్జన్మతో సమానమంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రసవ వేదనకు ఆస్కారం లేకుండా ఆపరేషన్లు చేస్తున్నారు. తాజాగా ఓ గర్భిణీ మహిళకు ఆపరేషన్ చేస్తున్న వీడియో ఒకటి నెట్టింట వైరల్గా మారింది. విషయం ఏంటంటే, ఆపరేషన్ అంటే సాధారణంగా ఎవరైనా భయపడతారు. కానీ ఆపరేషన్ సమయంలో ఎవరైనా భగవంతుణ్ణి ధ్యానిస్తూ పాట పాడటం మీరెప్పుడైనా విన్నారా? కానీ అలాంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. వీడియో చూసిన వారు ఆ మహిళపై ప్రశంసలు కురిపిస్తే, ఆపరేషన్ థియేటర్లో వీడియో రికార్డ్ చేయటంపై కొందరు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ వీడియోలో ఒక మహిళ ఆపరేషన్ టేబుల్పై పడుకుని ఉంది. ఆమె చుట్టూ వైద్యులు, నర్సుల బృందం ఉంది. అందరూ ఆకుపచ్చ ఆప్రాన్ ధరించి ఉన్నారు. ఆపరేషన్ థియేటర్ అన్నాక ఇది కామన్. కానీ ఈ ఆపరేషన్ థియేటర్లో ఓ విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. ఒకవైపు వైద్యులు ఆ గర్భిణికి డెలివరీ చేయడంలో బిజీగా ఉన్నారు. మరోవైపు ఆమె శ్రీకృష్ణ గోవింద హరే మురారి హేనాథ నారాయణ వాసుదేవ అంటూ పాటందుకుంది. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఆమె ఎంతో మధురంగా పాట పాడి అందరి హృదయాలను గెలుచుకుంది. ఆపరేషన్ సమయంలో తనను తాను నిశ్చలంగా ఉంచుకుని ఇంత అందమైన పాట పాడినందుకు వైద్యులు ఆమెను అభినందించారు. అందరూ భయంతో వణికిపోతే తానే స్వయంగా మధురమైన స్వరంతో పాట పాడింది. అందుకే నెటిజన్లు ఆ మహిళ ఆత్మవిశ్వాసం, బుద్ధిబలాన్ని కొనియాడారు. ఈ దృశ్యాన్ని అక్కడే ఉన్న ఎవరో వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. తన బిడ్డ ఉజ్వల భవిష్యత్తు కోసం దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు ఒకరు కామెంట్ చేస్తే, ఈ మహిళ చాలా ధైర్యవంతురాలు అని మరొకరు కామెంట్ పెట్టారు. ఆపరేషన్ థియేటర్లో కూడా ఇలా రీల్స్ చేస్తున్నారంటూ మరికొందరు మండిపడ్డారు. రీళ్లపై ఎంత పిచ్చి పట్టడం సరికాదని అన్నారు.